వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలకి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉండటం జరిగింది. కూతురు పేరు అంజలి రెడ్డి, కుమారుడి పేరు వైఎస్ రాజారెడ్డి. వైఎస్ రాజారెడ్డి అమెరికాలో బిజినెస్ స్కూల్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడం జరిగింది. రీసెంట్గా జరిగిన వైఎస్ రాజారెడ్డి గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్లో కూడా వైఎస్ షర్మిల మరియు అనిల్ కుమార్, వైఎస్ విజయమ్మ కూడా ఈ యొక్క రాజారెడ్డి గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్స్లో పాల్గొనడం జరిగింది. అయితే ఇప్పుడు వైఎస్ రాజారెడ్డి అమెరికాలో ఒక తెలుగు అమ్మాయిని ప్రేమించారని తెలుస్తుంది. ఈ యొక్క వైఎస్ రాజారెడ్డి గత 4 సంవత్సరాల నుంచి ఈ అమ్మాయితో ప్రేమలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు వైఎస్ రాజారెడ్డి ప్రేమించిన అమ్మాయి పేరు ప్రియా అట్లూరి. ప్రియా అట్లూరి కమ్మ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిగా చెప్పుకోవడం జరిగింది. అయితే ప్రియా అట్లూరి ఫ్యామిలీ వచ్చేసి ఎప్పుడో చాలా క్రితమే అమెరికాలో స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐగా గుర్తించడం జరిగింది. వీరు ప్రియా అట్లూరి సొంత గ్రామం వచ్చేసి కృష్ణా జిల్లా కమ్మ సామాజిక వర్గానికి చెందిన కుటుంబంగా గుర్తించడం జరిగింది. అయితే ఇప్పుడు వైఎస్ రాజారెడ్డి, ప్రియా అట్లూరి గత 4 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారని తెలుస్తుంది. అయితే ఈ యొక్క వివాహానికి ఇరు కుటుంబాలు వైఎస్ షర్మిల మరియు ప్రియా అట్లూరి ఫ్యామిలీ కూడా ఒప్పుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. వచ్చే నెలలో కానీ ఫిబ్రవరిలో కానీ పెళ్లి కూడా జరుగుతుంది అని చర్చించుకోవడం జరిగింది. ఏది ఏమైనా వైఎస్ షర్మిల కొడుకు వైఎస్ రాజారెడ్డి కులాంతర వివాహాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మాయి పేరు ప్రియా అట్లూరి, కృష్ణా జిల్లా కమ్మ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిగా తెలుస్తుంది. వీరు ఎప్పుడో అమెరికాలో స్థిరపడినట్టుగా కూడా తెలుస్తుంది.